వాస్తవంగా ఈ ఎన్నికలు చూస్తే నాకు కొంత చిత్రం అనిపిస్తుంది. ఏ ఎన్నికే కానీ నేనైతే నలభై ఎన్నికలు ఎన్నికలు కొట్లాడుతున్నావా. ఇప్పుడు ఏమైపోయిందంటే ఎవడే పార్టీ తెలుస్తలేదు. ఎవడన్నా కానీ అవ్వా ఎవడు ఏ పార్టీ అని తెలియాలో తెలియదు తల్లి. ఒక ఆయన అంటాడు, నేను బీఆర్ఎస్ పార్టీయే, నాది కారు గుర్తే. అసెంబ్లీ స్పీకర్ చెప్తే వీపుకు అనుగుణంగా నేను కారు గుర్తుగా ఓటేస్తా. మరి నిజంగా నేను కారు మనిషి అయితే మా కాంగ్రెస్ పార్టీలు ఎందుకు చిచ్చు పెడుతున్నారు అంటున్నా నేను. మా కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చిచ్చు పెడుతున్నావు అని చెప్పి అంటున్నా నేను. నాకు ఇది కొత్త నినాదం కనబడుతుంది, అభివృద్ధి. ఆ అభివృద్ధి అంటే నాకు తెలియదు నాన్న. అభివృద్ధి అంటే పక్కింటోడికి అన్నం వేస్తాడు అనవా? అవునవ్వా? అభివృద్ధి అంటే పక్కింటోడికి అన్నం వేస్తాడు అంటున్నా నేను. నేనేమంటున్నా, నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో అంటున్నా నేను. నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో అంటే వచ్చి నా సంసారం చిచ్చెందుకు పెడుతున్నావు? ఇది న్యాయమేనాడమ్మా? ఇప్పుడు పోయినసారి మహేష్ ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ చేకూర్తికెళ్ళి నిలబడ్డాడు అవ్వా. వాడు రాజశేఖర్ కూడా నిలబడ్డాడు. పాప మంచో చెడ్డో నా మీద అభిమానంతో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా అండగా నిలబడి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కృషి చేస్తున్నావా. ఏ టికెట్ ఎవరికి ఇవ్వాలా? కాంగ్రెస్కి ఇవ్వాలా లేకుంటే బీఆర్ఎస్కి ఇవ్వాలవ్వా? ఇలా మహేష్ చేసే తప్పేంది, పాపమేంది? రాజశేఖర్ చేసే తప్పేంది, పాపమేంది అంటూ నేను. వాళ్ళు జీవన్ రెడ్డికి తోడు నిలవడే తప్ప అంటూ నేను. నేను నలభై ఏళ్ళకనే కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఒక చెట్టు నీడ ఏదైతున్నదో నేను ప్రజాసేవకు అంకితమైన అవ్వా. ఇక్కడ మహేష్ జీవన్ రెడ్డి తోడు నిలుస్తున్నాడని చెప్పని వాడగట్టుగా ఆనందం తీసుకొచ్చేది ఏదైతుందో ఇక టికెట్ ఇస్తారవ్వా? ఇక్కడ రాజశేఖర్ ఏదైతుందో పాపం మా ఊరు చుట్టూరుగా ఉన్నది, నాకు దగ్గరోడు, కాంగ్రెస్ పార్టీ అని చెప్పని నేను అనుకుంటే వాడు అల్లే సాగరట, వాడు కారు గుర్తుతో గెలిచే వాడికి వచ్చి చేయి గుర్తిస్తారవ్వా? న్యాయమైన మీరు చెప్పండి అవ్వా. మరి నేనేం చెయ్యాలి, నేనేం చెయ్యాలి అని అడుగుతున్నా మిమ్మల్ని. నన్ను నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం అవుతుంటే, కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం అవుతుంటే నేను వాళ్ళకి అండగా నిలబడాలా నిలబడద్దా చెప్పుడు తల్లి అంటూ నేను. వాళ్ళు కేవలం నన్ను నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని రాహుల్ గాంధీ ఆలోచన విధానానికి అనుగుణంగా నడుస్తుంటే కొన్ని రాత్రిపూట దొంగలు పడ్డట్టు ఏదైతున్నదో మన చేయి గుర్తు ఎత్తుకపోయి మన బజార్లో పెడితే ఇవాళ మరిగా పోరాటమే ఏకైక అంతిమ నిర్ణయం అని చెప్పి అంటున్నాను. ప్రజలు అంతిమ న్యాయ నిర్ణేతలు, ఎవరు ఏంది అనేది ప్రజలు అంతిమ న్యాయ నిర్ణేతలు అని చెప్పి అంటున్నాను నేను. నాకు ఆశ్చర్యం ఏమనంటే అభివృద్ధి అంటాడయా. అభివృద్ధి అనేది రాజ్యాంగం ఇచ్చిన పౌర హక్కు. అభివృద్ధి అనేది రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక పౌర హక్కు అంటున్నా నేను. పెద్ద ఆయన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఏదైతున్నదో ఏ స్వర్గస్థులైన రవ్వ, మూడు తరాల ఉద్యమ నాయకుడు, మూడు తరాల ఉద్యమ నాయకుడు అన్నాడు. స్వాతంత్ర పోరాటం కొరకు ఆంగ్లేయులతో పోరాటం చేసిండవ్వ, తర్వాత నైజాంతో పోరాటం చేసిండు హైదరాబాద్ రాష్ట్ర విముక్తి కొరకు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఏదైతున్నదో ఆయన పదవి త్యాగం చేస్తే మళ్ళీ జీవితకాలంలో పదవిని చూడనటువంటి వాడు, పదవి కోరుకున్నటువంటి వాడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ అవ్వ.